నల్లవరం అనే చిన్న గ్రామం. పచ్చటి పొలాలు, కొండలు, ముచ్చటైన దృశ్యాలు, స్వచ్ఛమైన గాలి, ఇదే ఆ ఊరికి ప్రాణం. అక్కడ ఉన్నది మొత్తం 300 ఇళ్ళు. ప్రతి ఒక్కరూ ఒకరినొకరు గుర్తుపెట్టుకుంటారు. అలాంటి ఊర్లోకి ఒక కొత్త వ్యక్తి అడుగుపెట్టడం అసాధారణమే. ఒక ముదురు మబ్బులతో కూడిన శనివారం రోజు ఉదయం ఊరి చివర ఉండే పాత రైల్వే స్టేషన్ దగ్గర ఒక అతను ట్రావెల్ బ్యాగ్తో కనబడ్డాడు. ఆయన వయసు సుమారు 35 నుంచి 40 మధ్యలో ఉండొచ్చు. మెరిసే కన్ను, ఒప్పుకున్నట్టు నవ్వు, చేతిలో నోట్బుక్, గాజు కళ్ళజోడు. అతన్ని చూసిన వారందరికీ మొదట ప్రశాంతంగానే అనిపించింది. మీరెవరండి?
అని అడిగాడు స్టేషన్ మాస్టర్ శేషయ్య. పేరు నాగేష్, రచయితను. ప్రశాంతంగా ఉండే ఊర్లో వాస్తవాలపై కథలు రాయాలని వచ్చాను. ఊరు వాళ్ళంతా అతనిని ఆదరించారు. కానీ అతను అద్దెకు తీసుకున్న ఇల్లు మాత్రం పాత నిర్జీవ ఇంటి మధ్యలో ఉంది. వదిలిపెట్టినట్టుగా ఉన్న ఆ ఇంటి పేరు సీతావిల్లా.
ఆ ఇంటిపై ఊర్లో బోలెడన్ని గాసిప్స్ ఉన్నాయి.
ఆ ఇంట్లో 10 సంవత్సరాల క్రితం రమణయ్య గారి కుమార్తె అదృశ్యమయ్యింది. అక్కడ రాత్రుళ్ళు స్ట్రేంజ్ శబ్దాలు వినిపిస్తాయి. పక్కింటి వాళ్ళు సైతం ఆ ఇంటి మొహం వైపు కూడా చూడరు అనే గాసిప్స్ ఉండేవి. కానీ నగేష్ వాటిని లెక్క చేయలేదు. అతను శాంతంగా అదే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. రాత్రి అయ్యేసరికి అతను తన రూంలో
కూర్చొని కలం పట్టుకొని రాస్తున్నాడు. అయితే అప్పుడే మొదలైంది. అర్ధరాత్రి 12:15 ఇంటి బయట నుండి నడక శబ్దం వినిపించింది. నగేష్ కళ్ళు పైకి లేపి విన్నాడు. ఏమైనా ఊరి పిల్లలు ఆడుకుంటున్నారా అని మొదట అనుకున్నాడు. కానీ నడక ఆపని శబ్దంలా వినిపించింది. అలా ఇంటి చుట్టూ 3 సార్లు తిరిగింది.
పక్కన గడియారం టిక్ టిక్ అన్నది. నిద్ర మాత్రం ఎక్కడా లేదు. తన పేజీలో రాస్తున్న వాక్యం అర్ధాంతరంగా నిలిచిపోయింది. ఆమె ఎప్పుడు తిరిగి వస్తుందో. రెండో ఇంటి పక్కన ఉన్న చిన్నపిల్లాడు శామ్ రాత్రంతా ఏడవడం మొదలుపెట్టాడు. నాతో ఆడమంటూ ఒక అక్క వచ్చింది అంటూ ఏడుస్తున్నాడు. వినగానే అమ్మమ్మలు, పెద్దలు గుబురు గుబురుమని
ఊసులాడటం మొదలుపెట్టారు.
ఆ పాత ఆత్మ తిరిగి వచ్చినట్టుంది. నగేష్ ఆ ఇంటికి పోకుండా ఉంటే బాగుండేది. కానీ నగేష్ ఏమీ పట్టించుకోలేదు. ఇలాంటివే నా కథలకు మెటీరియల్ అని చెప్పి చిరునవ్వు చిందించాడు. ఆయన ఊర్లోని పురాతన గ్రంథాలయం దగ్గరికి వెళ్ళి పాత వార్తాపత్రికలు, కేస్ ఫైళ్లు తెరిచి చదవడం మొదలుపెట్టాడు. అయితే అక్కడ అతనికి ఒక సత్యం కనపడింది.
సీత అనే యువతి 10 సంవత్సరాల క్రితం చివరిసారిగా చూసిన చోటు అదే ఇల్లు. అదే ఇంటి బయట ఆమె ఎర్ర జుట్టు క్లిప్పు దొరికింది. కానీ ఆమె కనిపించలేదు.
నాగేష్ రోజు ఉదయాన్నే లేచి తన రాయడం పనిలోకి పడిపోయేవాడు. కానీ నిన్న రాత్రి జరిగిన ఘటన అతని మనసును అసహజంగా కలిచివేసింది. శామ్ అనే బాలుడు చెప్పిన మాటలు, రాత్రి వినిపించిన నడక శబ్దం, దానంతట అదే ఇంటి చుట్టూ తిరుగుతుందేమో అన్న అనుమానం, ఇవన్నీ కలబోసుకొని అతనికి కొంత అసౌకర్యంగా అనిపించింది.
ఆ రోజు మధ్యాహ్నం అతను ఊర్లో రామయ్య ఫోటో స్టూడియో దగ్గరికి వెళ్ళాడు. అక్కడ పాత గ్రామ ఫోటోలు, చారిత్రక చిత్రాలు ఉంటాయని, తన కథకు సరిపడే చిత్రాలు దొరుకుతాయి అనుకున్నాడు. ఒక పాత ఆల్బమ్ తెరిచిన వెంటనే అతని చేతులు అణిచివేశాయి. ఒక బ్లాక్ అండ్ వైట్ ఫోటోలో ఒక చిన్న పిల్ల
నెమ్మదిగా నవ్వుతూ ఎర్ర జుట్టు క్లిప్పు పెట్టుకుని ఉంది. ఆమె కళ్ళల్లో ఒక విచిత్రమైన వెలుగు. అదే సమయం, అదే ఇల్లు, 10 ఏళ్ల కిందటి ఫోటో. ఈవేనా సీత అని నాగేష్ అడిగాడు. అవును సార్, అదే అమ్మాయి. ఊరి పెద్ద రమణయ్య గారి కూతురు. ఒక్క రోజుని కనిపించకుండా పోయింది. పోలీసులకిచ్చిన ఫిర్యాదు ఎటుపోయిందో ఇన్నాళ్ళు ఎవరూ మాట్లాడక
మర్చిపోయారు. ఆ ఫోటోను జాగ్రత్తగా తీసుకొని ఇంటికి తిరిగాడు. అదే రోజు రాత్రి అతను తను రాసేటప్పుడు టేబుల్ మీద ఆ ఫోటోని పెట్టుకున్నాడు. ఆ రాత్రి గడియారం 12:10 అయ్యింది. ఆగని గాలికి చిటికల కిటికీలు తళతళలాడాయి. కానీ ఈసారి కిటికీ కింద ఏదో మెరుస్తుంది. నాగేష్ కిందకి చూశాడు. ఒక చిన్న ఎర్ర రంగు క్లిప్పు.
అచ్చం ఫోటోలో ఉన్నదే. అతను ఊపిరి పీల్చుకోలేకపోయాడు. వెంటనే బయటికి వెళ్లి చూశాడు. ఎవ్వరూ కనిపించలేదు. ఆ క్లిప్పు తీసుకొని ఫోటో పక్కన పెట్టాడు. కానీ ఫోటోలో ఉన్న అమ్మాయి ముఖంలో చిరునవ్వు చిన్నగా మారినట్లు అనిపించింది. అదే సమయానికి ఇంటి వెనక ఉన్న రూంలో అద్దం చెదిరిపోయింది. దాన్ని చూడగానే అతను ఊపిరి బిగించుకున్నాడు. అద్దంపై రక్తపు మెట్లు లాంటి
పదాలు కనిపించాయి. తనతో మాట్లాడి నేను వెళ్తాను. నగేష్ ఆ అద్దంపై కనిపించిన రక్తపు అక్షరాలను తొలగించే ప్రయత్నం చేశాడు. కానీ ఆ పదాలు చెరిగిపోవడం లేదు. తనతో మాట్లాడి నేను వెళ్తాను అంటే ఎవరో వ్యక్తి లేక ఆత్మ తనకు సందేశం పంపుతుందన్నమాట.
ఒక్కసారిగా అతని మెదడులో ముళ్ళు గుచ్చిన అనుభూతి కలిగింది. అతను తన ల్యాప్టాప్ తెరిచి సీతా అదృశ్యం నల్లవరం గ్రామం అంటూ వెబ్సైట్లో వెతకడం మొదలుపెట్టాడు. ఒక పాత బ్లాగ్ కనిపించింది. అందులో రాసి ఉంది, సీత అనే అమ్మాయి 2015లో తన పుట్టినరోజు నాడు కనిపించకుండా పోయింది. చివరిసారిగా సీత తన డైరీలో ఒక వాక్యం రాసింది.
ఎవరికీ చెప్పలేని నిజం నన్ను ముంచుతుంది. నగేష్ హృదయం ఒక్కసారిగా పరిగెత్తింది. డైరీ ఆ ఇంట్లో ఎక్కడో ఉండే అవకాశం ఉంది. 2 రోజుల పాటు నగేష్ ఇంటి అన్ని మూలలు గాలించాడు. చివరికి
బాత్రూం కింద పాత టాయిలెట్ ట్యాంక్ చుట్టూ పగుళ్ల మధ్య ఒక పాత డబ్బా దొరికింది. అందులో ఒక పాత నీలిరంగు డైరీ. డైరీలో పేజీలు పాడయ్యాయి. కానీ కొన్ని వాక్యాలు ఇంకా చదవదగ్గవే. నాన్నగారు నన్ను అర్థం చేసుకోలేదు. ఆ రోజు రాత్రి ఆయన రూంలోకి ఎవరో వచ్చారు. ఎందుకు గొడవలు?
నన్ను బెదిరించిన వ్యక్తి పేరు నేను ఇవ్వలేను. కానీ
అతను నన్ను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని బెదిరించాడు. నేను పోతే ఇంటి గోడలు నిజం చెప్తాయి. ఇది చదివిన నగేష్కి ఒక అనుమానం వచ్చింది. ఈ అమ్మాయి నిజంగా ఎవరి చేతిలోనో బాధించబడింది. అది కుటుంబ సమస్యనా లేక ఏదైనా పొత్తువా?
ఈ మధ్య నగేష్ ఇంట్లో జరుగుతున్న చలాకీలను గమనించిన ఊరి వాళ్ళు గుసగుసలు మొదలుపెట్టారు. ఆ ఇంట్లో అద్దాలు బద్దలవుతున్నాయట, ఫోటోలతో మాట్లాడుతున్నాడట. ఊరి పెద్ద రమణయ్య గారు తన ఇంటికి వచ్చిన నగేష్ను ఎదుర్కొన్నారు. ఈ కథ వదిలేయ్ బాబు, ఇది నీకు మంచిది కాదు అని గట్టిగా చెప్పారు. కానీ ఆ మాటలు వినగానే నగేష్ ముఖం
మలినమైంది. మీరు ఏం దాచిపెట్టారో ఆ డైరీలో రాసుంది. నేను ఈ ఇంటి తలుపులు తెరిచి ఆ నిజాన్ని బయట పెడతాను అన్నాడు నగేష్. నగేష్ చేతిలో సీత డైరీ ఉంది. కానీ అతనికి ఇంకా ఒక ప్రశ్న వెంటాడుతుంది. వాడెవరు? సీత తన డైరీలో పేరు ఎందుకు రాయలేదు? కానీ కొంత సమాచారం ఉంది.
అతడు నాన్నకు దగ్గరగా ఉంటాడు. చాలాసార్లు నాకు గుడిలో ఎదురయ్యాడు. అతని కళ్లల్లో క్రూరత ఉంది. నేను చెప్పినట్టు లేని ఒక్క రాత్రే అర్ధరాత్రి నా రూమ్ తలుపు తడిచాడు. నగేష్ వెంటనే ఊర్లోని హనుమాన్ గుడికి వెళ్ళాడు. అక్కడ ఉన్న పూజారి కొంత పెద్దవాడు. ఆయన నన్ను అడిగాడు, 2015లో సీత పూజకు వచ్చిందా? పూజారి కళ్ళు
పెద్దయ్యాయి. అదే సార్ చివరిసారిగా చూసింది, దేవుడి పూజ చేస్తూ. కానీ ఒక వ్యక్తి ఆమెను గుడిలోంచి బయటికి లాక్కెళ్తున్నట్టు చూశా. ఆ కళ్ళల్లో ఏదో తేడా.
ఆయన ఎవరై ఉండొచ్చు? ఊరిలో అప్పట్లో పంచాయతీ కార్యదర్శి శివరాం రమణయ్య గారికి దగ్గర మిత్రుడు. నగేష్ మెదడు బద్దలవుతుంది. రమణయ్య సీత తండ్రి, శివరాంకి దగ్గర మిత్రుడు. సీత తన తండ్రితో ఈ విషయం చెప్పలేక భయపడింది కాబట్టే అతను వెంటనే శివరాం గురించి మరింత తెలుసుకోవాలని పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక పాత
కానిస్టేబుల్ మల్లేశం పనిచేస్తున్నాడు. మల్లేశం మొదట భయపడ్డాడు. కానీ నగేష్ తనను రచయితగా పరిచయం చేసి సీత కేసు విషయంలో అజ్ఞాతంగా మిగిలిన అంశాలు తెలుసుకోవాలి అని అర్థం చేసుకున్నాడు. మల్లేశం ఒక పాత ఫైల్ తీసుకొచ్చి చూపించాడు. అందులో రాసుంది, సీత కేసులో కనీసం 3 సార్లు శివరాం పేరుని సందేహితుడుగా నమోదు చేశారు.
కానీ ఎలాంటి ఆధారాలు లేక కేసు మూసివేశారు. విషాదకర విషయం ఏమిటంటే రమణయ్య గారే స్వయంగా పోలీసులకు ప్రెజర్ పెట్టారని అనుమానం ఉంది. అంతిమంగా కేసును తేల్చకుండానే ఫైల్ మూసేశారు. ఆ మాటలు నగేష్ మనసులో రక్తం ఉడికించాయి. నిజాన్ని బయట పెట్టకపోతే ఆ ఇంట్లోనూ ఆ ఊర్లోనూ శాంతి ఉండదు అని అర్థమైంది నగేష్కి.
ఆ రాత్రే నగేష్ ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఇంటి తలుపులు మూసుకొని రాసుకుంటున్న సమయంలో బయట ఎవరో నెమ్మదిగా తలుపు తడుతున్నారు. తలుపు తీస్తే అక్కడ శివరాం.
ఎక్కువ తెలిసినట్టు తిరగకురా, అది నాతో కాదు నీతోనే జరుగుతుంది అంటూ హెచ్చరించాడు. శివరాం కనిపించిన తర్వాత నగేష్ నిజంగా గబగబలాడిపోయాడు. ఇవేంటో నా కథ కాదు, నిజ జీవితంలో ఒక అబద్ధం మీద నిర్మించబడ్డ మౌనత అనిపించసాగింది. కానీ తాను ఆపకూడదని, ఇక తిరిగిపోవడం లేదని తేల్చుకున్నాడు. వెంటనే తన ల్యాప్టాప్లో ఒక డాక్యుమెంటరీ చేయాలని నిర్ణయించుకున్నాడు. పాత పేపర్లు, ఫోటోలు, డైరీ పేజీలు, మల్లేశం వాడిన ఫైలు, పూజారి విన్న మాటలు ఇవన్నీ అతను విడిగా రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు. అతను రాత్రుళ్ళు ఇంట్లో ఉండే శబ్దాలు, అద్దాల్లో కనిపించే రాతలు, పిల్లలు భయపడే మాటలు అన్నీ కూడా వీడియోలు తీశాడు. ఒక రాత్రి అతను తన కెమెరా హాల్లో పెట్టాడు. అర్ధరాత్రి 12:17
కెమెరా తాలూకా స్క్రీన్లో ఒక ముదురు నీడ కనిపించింది. అది అద్దం వైపు చూస్తూ నెమ్మదిగా తల తిప్పింది. ఆ అమ్మాయి ముఖం అదే సీత ఫోటోలో ఉన్న నవ్వుతో, కానీ కన్నీటి కన్నులతో. అమ్మాయి నెమ్మదిగా అద్దంలో రాసింది, వారిని నిలిపివేయి, నన్ను మరిచిపోకుండా ఉంచు. వెంటనే నగేష్ గుండె తేలిపోయింది. తాను ఒక రచయిత కాదు, ఒక ఆధారం, ఒక శబ్దం లేని అరుపుకు మూల్యాన్ని ఇవ్వాల్సిన వ్యక్తి.
నగేష్ తన డాక్యుమెంటరీని జిల్లా కలెక్టర్కి పంపించాడు. మీడియా హౌస్లో మెయిల్ చేశాడు. ఒక మాయమైన అమ్మాయి గురించి నిజాలు ఈ ఊరు దాచుకుంటుంది అనే పేరుతో వీడియోని సృష్టించాడు. ఆ వీడియో ఒక్కసారిగా వైరల్ అయింది.
అందులోని అద్దాల రాతలు, రక్తపు పదాలు, మల్లేశం వాడిన పాత ఫైల్ స్కాన్లు చూసిన వారు దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఒక వారం లోపల శివరాం పారిపోయాడు. నగేష్ అతని ఫోటోలు కూడా వీడియోలో చేర్చాడు. పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. రమణయ్య గారి తీవ్ర ఒత్తిడితో ఆసుపత్రిలో చేరారు. మూలంగా తెలిసింది,
ఆయన తన కుమార్తె విషయంలో నిజం తెలిసినప్పటికీ కుటుంబం పరువు కోసం దాచిపెట్టారు. శివరాం పారిపోయాడు. రమణయ్య గారు నొప్పితో తలదించుకున్నారు. నల్లవరం ఊరు గాఢ నిశ్శబ్దంలోకి వెళ్ళింది. అందరూ ఒకటే ప్రశ్న అడుగుతున్నారు, ఒక పాపను మేమంతా ఎలా మర్చిపోయాం? నగేష్ చివరిసారి తన నోట్స్ తీసుకొని ఒక వాక్యం
రాశాడు. నిశ్శబ్దం ఎప్పుడూ ఖాళీ ఉండదు. అది ఎవరి అరుపునో దాచుకుంటుంది. ఆ రాత్రి అతను తలుపులు మూసుకొని సీత ఫోటో, ఆమె డైరీ, అద్దం దగ్గర కూర్చున్నాడు. తన కథ ఫైనల్ పేజీ రాయబోతున్నాడు. గడియారం తిరిగి 12 గంటలు చూపిస్తుంది. ఇంట్లో చల్లటి గాలి చుట్టుముట్టింది. అద్దం ముందు ఒక ముదురు ఆకృతి, సీత. ఈసారి ఆమె ముఖం ప్రశాంతంగా ఉంది.
కళ్ళల్లో నిండిన
నీలిమ తగ్గిపోయింది. తన జుట్టు క్లిప్పును తీసి టేబుల్ మీద వేసింది. నగేష్ మౌనంగా చూస్తున్నాడు. అక్కడే అద్దంలో చివరిసారిగా రాసింది.
ధన్యవాదాలు. ఇప్పుడు నేనిక్కడి నుంచి వెళ్ళొచ్చు. ఆకృతి ఒక్కసారిగా వెలిగింది. మెరిసి మాయమైంది. నగేష్ ఆ ఇంటి తలుపులు మూసి వేరే ఊరికి వెళ్ళిపోయాడు. అతను రాసిన కథ చదవలేని గుర్తులు పేరిట ప్రచురితమైంది. దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చింది. మహిళలపై నిశ్శబ్దంగా జరుగుతున్న అగాధాలను పుట్టుగొట్టే రచయితగా
అతను నిలిచాడు. ఊరిలోని చిన్నపిల్లలు ఇప్పుడు ఆ ఇంటిని అమ్మాయి గది అని పిలుస్తున్నారు. వాళ్ళు గులాబీలు పెంచుతున్నారు. వాళ్లకు చెప్పేది ఒక్కటే: ఆమె మళ్ళీ రావడం లేదు. కానీ ఆమె చెప్పిన కథలు ఎప్పుడూ మిగులుతాయి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.